తెలుగు జాతి ఔన్నత్యాన్ని, వారి గౌరవాన్ని, తెలుగు జాతిని కాపాడేందుకు నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన్ను కాపాడేందుకు చైతన్య రథానికి సారథి అయిన మహానీయుడు నందమూరి హరికృష్ణ రాజ్యసభ నందు తన ప్రసంగాన్ని తెలుగులో మాట్లాడి తెలుగువారు గర్వంగా తలెత్తుకునేలా చేసిన తెలుగు తల్లి ముద్దుబిడ్డ హరికృష్ణ అని వారన్నారు. నందమూరి హరికృష్ణ ఏడవ వర్ధంతి సందర్భంగా నకరికల్లు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆయనకు ఘన నివాళులర్పించారు.
గారు జోహార్, harikrishna గారు జోహార్, harikrishna గారు జోహార్, harikrishna గారు జోహార్, harikrishna.
ముందు ఉన్న వాళ్ళ ముందు కాకుండా వెనకాల ముందుకు వస్తే ముందుకు వస్తే డీజే తెప్పించారు. అరే పౌలు, ఎవరికి డీజే?
ఓ ఒక్కొక్కటి పది పది తెచ్చారు డీజేలు. harikrishna గారి ఏడో వర్ధంతి ఎంతో బాధాకరంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే అతను రాజ్యసభ్యుడుగా ఉన్నప్పుడు కూడా సింహంలాగానే బతికాడు. రాజ్యసభలో తెలుగులోనే మాట్లాడాడు. స్పీకరు లేదు హిందీలో ఇంగ్లీష్లో చెప్పమన్నా కానీ లేదు లేదు తెలుగు భాషే అని చెప్పేసి తెలుగులో మాట్లాడు. అంత మహానేత ఇవాళ మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరం. దీన్ని చాలా చింతించుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి తనయులు శ్రీ harikrishna గారి ఏడవ వర్ధంతి ఈ సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన మనందరినీ కాపాడేది ఎన్టీ రామారావు గారు. అప్పుడు మనందరినీ కాపాడడం కోసం పార్టీ పెట్టి తెలుగు తెలుగు ప్రజల ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చేసిన ఎన్టీ రామారావు గారు మనందరినీ కాపాడి మన ఖ్యాతిని విస్తరింపజేస్తే ఆయన్ని కాపాడటానికి ఆయన చైతన్య రథం డ్రైవర్గా పనిచేశారు. ఒక ముఖ్యమంత్రి రేంజ్లో ఉన్న ఆయన కుమారుడు డ్రైవర్గా పనిచేయటం చరిత్రలో చెప్పుకోదగ్గ విషయము.
ఏ పోతావు గ్రూప్ ఫోటో దిగాలంటే చేసావు యారా అడిగి
ఈ సందర్భంగా ఆయనకి నిజంగా మనం ఎంతో రుణపడి ఉన్నాము.
గ్రూప్ ఫోటో దిగాల.
అంతేకాక తెలుగు భాషా దినోత్సవం కూడా ఈరోజే రావటం, ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు లోక్సభలో తెలుగులో మాట్లాడి తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసిన మహానుభావుడు. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని మేము కోల్పోవటం ఎంతైనా బాధాకరం.
మీరు ఇంటికి పోయి దొంగల పడ్డ ఆరు నెలలు కూర్చోవటం
ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి తరపున ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం.
దొంగల పడ్డ ఆరు నెలలకు వస్తారు మీరు.